I never really know what's going on. Look at me sometimes like all you want to do.
Hey guys, welcome back to Apple Beauty. ఈరోజు మనం షేర్ చేసుకోబోతున్న టాపిక్ వచ్చేసి skin whitening and skin tightening two purpose use అయ్యేలాగా the best face pack. ఫేస్కి కాదు, నెక్కి, బాడీకి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. అండ్ గాయ్స్, ఇది మీకు యాంటీ ఏజింగ్ కంట్రోల్ చేస్తుంది. అండ్ పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు యూస్ చేయడం వల్ల స్కిన్ క్యూర్ అండ్ క్లియర్గా ఉంటుంది. అండ్ ఎక్కువగా యాక్ని ఉన్న వాళ్ళు యూస్ చేయడం వల్ల ఆయిల్ కంట్రోల్ చేసి మీ స్కిన్ అనేది క్లియర్గా ఉంచుతుంది. ఆయిల్ కంట్రోల్ అవ్వడం వల్ల యాక్ని కూడా తగ్గుతూ వస్తుంది. సో మంచి బెనిఫిట్స్ ఉంది. మిరాకిల్ ప్యాక్ అనేది రియల్లీ ఎక్స్ట్రాడినరీ అండి. ఇంగ్రీడియంట్స్ అయితే వెరీ సేఫ్ ఉన్నాయి కాబట్టి మీకు హార్మ్ఫుల్ ఏముండదు. అండ్ అంతేకాకుండా మీరు ఇది వీక్లీ ఫోర్ టైమ్స్ యూస్ చేసుకుంటే మీకు ఈ ప్యాక్ అయితే యంగ్ లుకింగ్ అయితే ఇస్తుందన్నమాట. మీ స్కిన్ యంగర్గా కనిపిస్తుంది. అంటే minimum five or ten years back వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఎలా ఉంది అనుకున్నట్లయితే మీకు దీంట్లో వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అయితే ఉంటుంది. ఈ పౌడర్ వల్ల మన స్కిన్ మీద అప్లై చేసుకున్నప్పుడు skin tightening చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు వినే ఉంటారు, చాలా రకాలుగా ఈ సీడ్స్తో మనము స్కిన్ వైట్నింగ్కి ట్రై చేస్తూ ఉంటాము, సారీ స్కిన్ టైటనింగ్కి ట్రై చేస్తూ ఉంటాము. బట్ కానీ అదంతా హెడేక్ ఆఫ్ ప్రాసెస్ అనమాట. మీరు అవన్నీ చేసి అది చేసి ఇది చేసి కంటే హ్యాపీగా ఈ ప్యాక్ని అప్లై చేసుకున్నారనుకోండి, too easy and good visible result కూడా మీరు చూస్తారు. సో గాయ్స్, ఈ ప్యాక్ని థర్టీ ప్లస్ నుంచి యూస్ చేయడం చాలా మంచిది. ఆర్ ట్వంటీ ఎయిట్ నుంచి ట్వంటీ ఎయిట్ నుంచి అయినా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. స్కిన్ టైట్ అవుతుంది. టైట్నింగ్కి for especially lot of members అయితే అడుగుతున్నారు. సో గాయ్స్, మీరు ఇది యూస్ చేసి మీ skin tightening చేసుకోవచ్చు, అంతేకాకుండా గ్లోయింగ్గా కూడా చేసుకోవచ్చు. సో మరి ఇది ఫంక్షన్స్ పార్టీస్ ఉన్నప్పుడే యూస్ చేయాలా అని మీకు డౌట్ అయితే ఉంటుంది. అలా ఏం లేదు, weekly two or three times అయినా దీన్ని రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉండండి. అప్పుడు మాత్రమే రిజల్ట్ కనిపిస్తుంది. వన్ ఆర్ టూ టైమ్స్కి అసలు మీరు రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ, just for two ten rupees. Two ten రూపీస్లో మన skin whitening చేసుకోవడానికి, tightening చేసుకోవడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో ఇన్సైడ్ ఎలా అయితే ఎలా ఉంటుంది అన్నది చూద్దాము. ఇది జస్ట్ మనకి ప్యాక్ ఉంటుంది. బట్ దీన్ని ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనము ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. సో గ్లాస్ అయితే బెటర్ అనమాట, ఫ్రెష్గా ఉంటుంది మనకి, పాడవ్వకోకుండా నీట్గా ఉంటుంది. అండ్ ఇన్సైడ్ మనకి మంచిగా పౌడర్ అనమాట, చాలా స్మూత్ పౌడర్ అయితే ఉంది. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి ఈ పౌడర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ ప్యాక్ని రెగ్యులర్గా వాడండి ఫేస్కి.
ఈ ప్యాక్ వేసుకున్నప్పుడు నవ్వడం కానీ లేదా మాట్లాడడం కానీ ఇలాంటివి చేయకూడదు. అప్పుడు స్కిన్కి మీకు లైట్గా ఫోల్డింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. సో అలాంటివి చేయకోకుండా ప్యాక్ వేసుకున్నప్పుడు మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ డ్రై అవుతుంది కాబట్టి ఆ టైంలో జస్ట్ మీరు ఏదైనా మ్యూజిక్ ఎంజాయ్ చేస్తూ కూర్చోవడం చాలా బెటర్ అనమాట. సో అలా చేస్తూ రెగ్యులర్గా వాడుతూ ఉండండి. అండ్ దీంట్లో మీరు వచ్చేసి రోజ్ వాటర్ కూడా మిక్స్ చేసుకొని ప్యాక్ వాడచ్చు. నేనైతే నా ఫేస్కి రోజ్ వాటర్ బాగా సెట్ అవుతుంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. కొంతమందికి రోజ్ వాటర్ అనేది అసలు పడట్లేదు అని చెప్తున్నారు, వాళ్ళైతే అవాయిడ్ చేసి ప్లెయిన్ వాటర్ తీసుకోవచ్చు లేదా కూల్ వాటర్ అయినా తీసుకోవచ్చు. సో ఇలా ఇలా కంప్లీట్గా వేసుకొని మనం ఇందులో ఒక స్పూన్ పెట్టేస్తే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మెజూర్తో తీసేసుకోవచ్చు అనమాట, చాలా ఈజీగా. సో ఈ ప్యాక్ని రెగ్యులర్గా వాడుతూ ఉండండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఎస్పెషల్లీ స్కిన్ టైట్నింగ్కి చాలామంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు నా ఫేస్ మీద ఈ ఫేస్ ప్యాక్ని వేసి చూపిస్తాను, రిజల్ట్ చూడండి. సో గాయ్స్, ఫస్ట్ అయితే బౌల్ తీసేసుకోండి and rose water pack and brush. మీరు బ్రష్తోనే వేసుకోవాలని ఏం లేదు, నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు. సో దీని స్మెల్ అయితే అస్సాం ఉందండి, చాలా చాలా బాగుంది స్మెల్. సో ఇక్కడ నేను జస్ట్ వన్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది చాలా మనకి వాటర్లో కలిపిన తర్వాత ఎక్కువనే అవుతుంది, సో మీరు చూసి తీసుకోండి. అండ్ ఫేస్కి బాడీకి అలా యూస్ చేసుకునే వాళ్ళైతే కొంచెం ఎక్కువ మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. సో చూసుకొని యూస్ చేసుకోండి. ఇక్కడ జస్ట్ నేను వన్ స్పూన్ అయితే తీసుకున్నాను. ఇది నా స్కిన్కి బాగా హెల్ప్ అవుతుంది. నేను ఆల్రెడీ యూస్ చేశాను. ఫస్ట్ నాకైతే కంపెనీ నుంచి ఇది శాంపిల్ ప్యాక్ వచ్చింది. శాంపిల్ ప్యాక్ వచ్చినప్పుడు నేను బాగా హ్యాండ్స్కి లెగ్స్కి చాలా యూస్ చేశాను అనమాట. నాకు ఏంటి అంటే చాలా స్మూత్ వచ్చింది, చాలా స్మూత్ వచ్చి ఫేర్ అయితే చాలా ఫాస్ట్గా వచ్చింది. ఎక్కువగా పెడిక్యూర్ మ్యానిక్యూర్ చేయించుకోకుండా నేను అలా వదిలేసాను. అప్పుడు ఇది యూస్ చేస్తూ ఉంటే మళ్ళీ నార్మల్ అయితే వచ్చేసింది. అంటే అంత బాగా ట్యాన్ అనేది రిమూవ్ చేస్తుంది అనమాట ప్యాక్ అనేది. సో ఇక్కడ నేను రోజ్ వాటర్ అయితే తీసుకున్నాను, ఏదైనా తీసుకోవచ్చు, మీ ఆప్షన్ అనమాట. అండ్ బాగా మీకు డ్రై స్కిన్ అయితే మీరు లైట్గా మిల్క్ కూడా తీసుకోవచ్చు. బట్ అలాంటివి ట్రై చేస్తే కొంతమందికి యాక్ని వస్తుంది కాబట్టి cool water or rose water అయితే మీరు చూస్ చేసుకోండి. అండ్ ఈ పేస్ట్ని మనం మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఫేస్కి నీట్గా అయితే వాష్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ నా స్కిన్ మీద ఎలాంటి మేకప్, సన్ స్క్రీన్స్ ఏమీ లేవు, జస్ట్ ఫేస్ వాష్ అయితే చేసుకొని అయితే వచ్చాను నేను వీడియో కోసం అని చెప్పేసి. సో మీరు కూడా అంతే, ఫేస్ వాష్ అనేది నీట్గా అయితే ఫస్ట్ చేసేసుకోండి. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ మీరు దీన్ని యూస్ చేయొచ్చు అనమాట. సో నాకు ఇక్కడ కొంచెం అయితే లూజ్ అనిపిస్తుంది, సో నేను ఇంకొంచెం పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. బాయ్స్, మీరు కంప్లీట్గా ఫేర్నెస్ క్రీమ్స్ మీద డిపెండ్ అవ్వాలని ఏం లేదు, అప్పుడప్పుడు చేంజ్ చేసుకుంటూ ఉండండి. క్లీనప్స్, ఫేషియల్స్, డీటాన్స్, ఇలాంటి face packs, instant glowing face washes ఇలాంటివి కూడా మీరు అలవాటు చేసుకోవడం మంచిది. అండ్ అంతేకాకుండా సోప్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ ట్రై చేయండి. కంప్లీట్ ఓన్లీ ఫేర్నెస్ క్రీమ్స్ మాత్రమే మేము యూజ్ చేస్తాము అనుకున్నట్లయితే మీ స్కిన్కి అది ఎడిక్ట్ అయిపోతుంది. అప్పుడప్పుడు గ్యాప్స్ ఇస్తూ ఉండాలి, స్కిన్కి అలవాటు చేస్తూ ఉండాలి. ఓన్లీ క్రీమ్ వాడితేనే వైట్గా ఉంటాను, లేదంటే బ్లాక్ వచ్చేస్తాము, ఇట్లాంటి ఇంటెన్షన్స్ ఉన్న వాళ్ళు మీ స్కిన్కి ఇలాంటివి కూడా అలవాటు చేస్తూ ఉండండి. అలవాటు చేస్తేనే కదా ఏదైనా సరే మనకి సెట్ అవుతుందా లేదా ఏంటి అన్నది తెలుస్తుంది. కంప్లీట్గా ఫేర్నెస్ క్రీమ్స్ మీద డిపెండ్ అయిన వాళ్ళు అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండండి. అండ్ అంతేకాకుండా గ్యాప్స్ ఇస్తూ ఉండండి. మళ్ళీ మీరు రీస్టార్ట్ మీ రెగ్యులర్ క్రీమ్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఫేర్నెస్ అనేది కొంచెం అప్పుడప్పుడు తగ్గుతూ ఉన్నా కూడా మన స్కిన్ అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది. రెగ్యులర్గా అప్లై చేసి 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 స్కిన్ అప్సెట్ అవ్వకోకుండా ఉంటుంది. ఫస్ట్ థింగ్, మీరు ఫంక్షన్స్, పార్టీస్ ఇలాంటివి ఉన్నప్పుడు కాకుండా నార్మల్ ఇక ఇంట్లోనే ఉంటాము అనేది, ఎస్పెషల్లీ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి అండ్ హాలిడేస్ ఇంట్లోనే ఉంటాము అన్నప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. అండ్ మళ్ళీ మీ వర్క్లో మీరు ఉన్నప్పుడు మాత్రం మీ రెగ్యులర్ ఫేర్నెస్ క్రీమ్స్ ట్రై చేయొచ్చు, అదొక ఆప్షన్. సో వాయిస్ కొంచెం వాటర్తో మసాజ్ చేసిన తర్వాత ఇప్పుడు క్లీన్గా అయితే నేను క్లీన్ చేసేసాను. సో మీరే అబ్జర్వ్ చేయండి, స్కిన్ అండ్ నెక్కి ఫేస్కి చాలా క్లియర్నెస్ అయితే వచ్చింది. స్కిన్ చాలా స్మూత్గా ఉంది. ఓపెన్ పర్సెస్ అన్నీ కూడా ఓపెన్ అయిపోయి గ్లోయింగ్ రిలీజ్ చేసింది. మంచి ట్యాన్ ప్యాక్. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ miracle face pack కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి చాలా సింపుల్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఫర్ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. కావాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వాట్సాప్ వరకు అయితే వచ్చేసాయండి. So guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.